దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద సంఘాలైనటువంటి ఒక 10-15 సంఘాలు ఫిబ్రవరిలో భారత్ బంద్కి పక్కా ప్లాన్ చేస్తున్నాయి. ఈ పక్కా ప్లాన్ చేయడానికి ప్రధాన కారణం ఇప్పుడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాని పేరు మార్చడం, అలాగే అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో ప్రైవేట్ పెట్టుబడుల్ని ఆహ్వానించడం, అలాగే బీమా రంగంలో విదేశీ పెట్టుబడులను కూడా ఆహ్వానించడానికి వ్యతిరేకంగా ఈ యొక్క సభ అయితే నిర్వహించడానికి పక్కా ప్లాన్ జరుగుతుంది. ఇది ఫిబ్రవరిలో 12, 13వ తారీఖు నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇది అఫీషియల్ గా జనవరి 9వ తారీఖున ఈ సంఘాలన్నీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్ లో ఏ రోజు భారత్ బంద్ కి పిలిపిద్దామా అనేది అఫీషియల్ గా అనౌన్స్ చేయడానికి ఆ రోజు అయితే మీటింగ్ పెట్టుకోబోతున్నారు. అయితే ఇక్కడ మహాత్మా గాంధీ పేరు మార్చడం వల్ల ఎవరికీ కూడా ఎటువంటి తేడా ఉండదు. పైగా 25 రోజులు పెంచారు ఇక్కడ. మరి దీనికి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే నిరుద్యోగం ఇప్పటికే పెరుగుతుంది, దీనివల్ల ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. కానీ దీనివల్ల ఎందుకు పెరుగుతాయో మరి అర్థం కాలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే కొనసాగిందో అదే కొనసాగింపుగా ఉంది. పైగా 46 రూపాయలు 45 రూపాయలు పెంచారు. ఇక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో ప్రైవేటు పెట్టుబడులు, దాంతోపాటు ఇప్పుడు బీమా రంగంలో కూడా ప్రైవేటు పెట్టుబడుల్ని తీసుకొస్తున్నారు. వాస్తవానికి అణు విద్యుత్తులో ప్రభుత్వం మాత్రమే ఇప్పటి వరకు కూడా పెట్టుబడులు పెట్టింది. దానికి ఇంకా పెట్టుబడులు కావాలి, అది ఇంకా పెరగాలి. అది ఇంకా పెరగాలంటే ప్రైవేటు పెట్టుబడులు కావాలి. ఇప్పుడు పిలుపునిచ్చినటువంటి సంఘాలన్నీ కూడా మొత్తం చైనాని చాలా బాగా ఎంకరేజ్ చేస్తాయి, చైనా లాగా పరిపాలించాలంటాయి. కానీ అదే పరిపాలన భారతదేశంకి వచ్చేసరికి ఇప్పుడు సమ్మెలు చేస్తాం అంటున్నారు. చైనాలో మొత్తం ప్రైవేటు పెట్టుబడే ఉంటది, అక్కడ ఏది ప్రభుత్వం నిర్వహించదు, ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది, ఎవడు ఎక్కువ తక్కువలు చేయడానికి లేదు, ప్రభుత్వ అధీనంలోనే ఉండాలి. కానీ పెట్టుబడులు మాత్రం ప్రైవేట్ వాళ్ళు పెట్టాలి. దానివల్ల అవినీతి తగ్గుతుంది, దానివల్ల ఉత్పత్తి పెరుగుతుంది. మన దేశంలో ఉన్నటువంటి చాలా మందికి ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది, డబ్బంతా కూడా ఒక్క దగ్గరే ఉండిపోదు. ఇలాంటి ప్రోత్సాహకాలు ఉంటే ఎవరైనా డబ్బులు సంపాదించిన వాళ్ళు, దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రైవేటు పెట్టుబడులు పెడతారు ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తే. ప్రతిదీ కూడా ప్రభుత్వమే పరిపాలించాలి, ప్రభుత్వమే నిర్వహించాలంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటారు. మనకి ఉత్పత్తి పెరిగితే గానీ ఉద్యోగ అవకాశాలు దొరకవు. ఉద్యోగ అవకాశాలు దొరకలేదన్నది మనమే, ఉపాధి అవకాశాలు దొరకలేదన్నది మనమే. దానికోసం చైనా లాగా ప్రయత్నాలు చేస్తే మాత్రం అడ్డుపడుతున్నాం. ఇక బీమా విషయంలో అసలు మన దేశంలో ఉన్నటువంటి బీమా ఏం చేస్తుంది చెప్పండి? అసలు బీమా ఎక్కడైనా కరెక్ట్గా వస్తుందా? మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చెప్తున్నాను. ప్రతి ఒక్కడు అంటే ఎవరైనా సరే చెప్తున్నాను, చాలా మంది చైనాని అమెరికాని చూపిస్తారు. అదే విధానంగా మనం పాటిస్తే మాత్రం ఇక్కడ ఒప్పుకోరు. పోనీ దేశం విషయంకి వచ్చేసరికి ప్రతిపక్షమైనా సరే మనతో కలిసి ఉంటుందంటే అదే ఉండదు. పైగా రాహుల్ గాంధీ ఏమొచ్చేసి బయటికి వెళ్ళిపోయి అక్కడ దేశాన్ని విమర్శిస్తాడు. జర్మనీ లాంటి దేశాల్లో కూడా, జపాన్ లాంటి దేశాల్లో కూడా దేశాన్ని విమర్శిస్తుంటే ఇంకా ఎవడైనా ఏం నమ్ముతాడు? బంగ్లాదేశ్ లాంటి వాళ్ళు లేకపోతే ఎవడైనా కానీ అక్రమంగా ఈ దేశంలోకి వచ్చేటప్పుడు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకి ఎవడైనా సపోర్ట్ చేస్తాడు కానీ మీరు మైనార్టీలపైన దారుణాలు చేస్తారా, దౌర్జన్యాలు చేస్తారంటూ మత విద్వేషాలు రెచ్చగొట్టేది ఎవడు? ఈ కాంగ్రెస్ లాంటి కమ్యూనిస్ట్ లాంటి పార్టీలు కాదా? దీని గురించి ఒక్కడు మాట్లాడు. మైనార్టీలపై అక్కడ జరుగుతోంది, బంగ్లాదేశ్ పాకిస్తాన్లో ఒక్కడు మాట్లాడు. ఈ దేశంలో మైనార్టీలు చేసినటువంటి దౌర్జన్యాల గురించి, దాష్టీకాల గురించి మాట్లాడు. మతం మారినా సరే కనీసం ఆ సర్టిఫికేట్ తీసుకోరు, బీసీసీలోకి మారరు, దాన్ని ఎవడో మాట్లాడు. మళ్ళీ రాజ్యాంగం గురించి మాట్లాడతారు, అంబేద్కర్ గురించి మాట్లాడతారు. కానీ అంబేద్కర్ చెప్పినటువంటి పాటిస్తాడంటే ఎవడో పాటించడు. నీతులు చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు మన దేశం. ప్రైవేటు పెట్టుబడులు రాకపోతే నీకు ఉపాధి ఎలా పెరుగుతుంది, ఉత్పత్తి ఎలా పెరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు ఎలా పెరుగుతాయి, నిరుద్యోగం ఎలా తగ్గుతుంది? సరే, మనం అలాగే చేద్దాం, అన్ని ప్రభుత్వం కిందే ఉంచుదాం. మరి మీరు నిరుద్యోగం గురించి మాట్లాడకూడదు, చైనా గురించి మాట్లాడకూడదు. అది.